Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో వెజిటేరియన్స్ కి పసందైన విందు, అదేనండి వెజ్ పలావ్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా బియ్యాన్ని నానబెట్టడం కోసం బౌల్ని తీసుకుని అందులో 3 గ్లాసుల బియ్యాన్ని వేయండి. గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే 750 గ్రామ్స్ వరకు ఉంటాయి. ఇలా బౌల్లోకి తీసుకున్న బియ్యాన్ని వాటర్ పోసి 2 సార్లు శుభ్రంగా కడగండి. బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ని పోసి 15 నిమిషాలు పక్కన పెట్టండి. పచ్చిమిర్చి గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, మీడియం సైజ్ పొడవుగా కట్ చేసిన టమాటా తరుగు, రుచికి తగినంత ఉప్పు, 4 వెల్లుల్లిని వేసి మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టండి. మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి బౌల్ను పెట్టుకుని పలావ్ మంచి టేస్ట్ కోసం 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, 6 లవంగా, 6 ఇలాచి, 2 అనాసా పువ్వులు, 3 తుంపిన బగారా ఆకు, 1 స్పూన్ షాజీరా, పొడవుగా కట్ చేసిన 2 ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, 2 ఆలూని తీసుకొని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే రౌండ్గా కట్ చేసిన 2 క్యారెట్ తరుగు, 1 కప్పు పచ్చి బఠానీ, అరకప్పు పుదీనా, అరకప్పు కొత్తిమీర, 2 రెమ్మల కరివేపాకు, రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, మనం తీసుకున్న గ్లాస్ బియ్యానికి 1 టీ స్పూన్ చొప్పున 3 టీ స్పూన్ల వరకు బిర్యానీ మసాలాను వేయండి. బిర్యానీ మసాలా అవైలబుల్లో లేకపోతే 3 టీ స్పూన్ల ధనియాల పొడినైనా వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల అల్లం వేసి మసాలా కలిసేలా బాగా కలపండి. మసాలా చక్కగా కలిసిన తర్వాత మనం వేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్, అల్లం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి.
మసాలాలు చక్కగా ఫ్రై అయిన తర్వాత మీరు గ్లాస్తో బియ్యం తీసుకున్నా, కప్పుతో బియ్యం తీసుకున్నా ఒక కప్పు బియ్యానికి కప్పున్నర వాటర్ చొప్పున యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న బియ్యం 3 గ్లాసుల వరకు ఉన్నాయి కాబట్టి నేను 4 గ్లాసులన్నర వాటర్ని యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక కప్పు మిల్ మేకర్ను వేసుకొని వాటర్ మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. వాటర్ని చక్కగా కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో మూత పెట్టి మసలనివ్వండి. వాటర్ మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే కడిగి పెట్టిన బియ్యాన్ని వాటర్ రాకుండా బౌల్లో వేసుకోండి. ఇలా వాటర్ రాకుండా రైస్ని మొత్తం వేసుకున్న తర్వాత మసాలాలు కలిసేలా ఒకసారి బాగా కలపండి. మసాలాలు చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి రైస్ దగ్గర పడేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. రైస్ మొత్తం దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పలావ్ రెడీ. ఇలా రెడీ అయిన పలావ్ను కమ్మని రైతాతో సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.